సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి గొర్రెలు అంటే గొర్రెలు కాదు, పొట్టేలు పిల్లలు అనమాట. సో చాలామందికి పొట్టేలు పిల్లలు పెంపకం అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో అలాంటి వారి కోసం ఈ వీడియో. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పొట్టేలు పిల్లలు అన్నిటినీ అమ్మకానికి గలవన్నమాట. రైతు మనల్ని అడగడం జరిగింది, సార్ మీ వీడియో ఛానల్లో పెట్టండి, కావాల్సిన వాళ్ళకి చేరుతుందన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అయితే మీరు దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాతనే తీసుకోండి. సో చూడడానికి అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. జత ఎంత చెప్తున్నారంటే మామూలుగా బయట ఉన్నటువంటి మార్కెట్ రేటే చెప్తున్నారు. ఈ మొత్తం 49 పొట్టేలు పిల్లలు. సో వీటి బాడీ వెయిట్ 12 నుంచి 15 కేజీలు ఉంటుందని చెప్పాడు. సో జత వచ్చేసి 11,000, అంటే 5,500 ఒకటి పడుతుంది. సో 5,500 ఒకటి అంటే కొంచెం తక్కువ రేటే. సో ఇది అనంతపూర్, అంటే బాడీ వెయిట్ చూసుకొని మీరు తీసుకోండి. ఇది అనంతపూర్ డిస్టిక్లోని కదిరి మండల్లో ఉప్పరికొండ విలేజ్లో కృష్ణమూర్తి అని రైతు. అతని ఫోన్ నెంబర్ కూడా వీడియోలో కనిపిస్తుంది. అదేవిధంగా నేను డిస్క్రిప్షన్లో కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, పొట్టేల పెంపకం మీద ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా అతన్ని కాంటాక్ట్ చేయండి. సో తెలుసుకోవడంలో నష్టమేం లేదు. మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఇలాంటి ఏమైనా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.